హైదరాబాద్లో తొలిసారిగా అంతర్జాతీయ స్థాయిలో బాక్సింగ్ మరియు కిక్ బాక్సింగ్ పోటీలు జరగనున్నాయి. Why group chairman Sridhar Yalala మాట్లాడుతూ, ఇండియాలో మొట్టమొదటిసారిగా హైదరాబాద్ను వేదికగా చేసుకుని ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్ నిర్వహిస్తున్నందుకు హర్షం వ్యక్తం చేశారు. ఈ పోటీల్లో ఇప్పటికే 10 ఏషియన్ ఛాంపియన్షిప్లలో పాల్గొన్న అనుభవజ్ఞులైన అంతర్జాతీయ బాక్సర్లు, కిక్ బాక్సర్లు పాల్గొననున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మద్దతుతో ఈ పోటీలు జరగనున్నట్లు ఆయన తెలిపారు. ముఖ్యమంత్రి గారు భావించిన స్పోర్ట్స్ విజన్ను అనుసరించి ఈ వేడుకను హైదరాబాద్లో ఏర్పాటు చేయడం గర్వంగా ఉందన్నారు. పోటీలు గచ్చిబౌలి ఇంటర్నేషనల్ స్టేడియంలో ఆగస్టు 21 నుండి 24వ తేదీ వరకు నిర్వహించబడతాయి. ఇక ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఈ పోటీలు జరగనున్నాయి. ఒక్కో పోటీ 10 రౌండ్లుగా ఉంటుంది. ఈ పోటీల్లో హైదరాబాద్ మహిళలకు ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చినట్లు నిర్వాహకులు తెలిపారు. ప్రేక్షకులు ఈ పోటీలు వీక్షించాలనుకుంటే బుక్ my show ద్వారా టికెట్లను బుక్ చేసుకోవచ్చు. టికెట్లు 999 రూపాయల నుండి అందుబాటులో ఉంటాయని ఈవెంట్ ఆర్గనైజర్స్ తెలిపారు. ఈ ప్రోగ్రామ్ని ప్రియా ఈవెంట్స్, వైబ్ మీడియా మరియు ఆల్ అసోసియేషన్ విత్ ఐసీఎఫ్ నిర్వహిస్తున్నారు. మరిన్ని వివరాలకు శ్రీధర్ యాలాలను సంప్రదించండి. ఫోన్ నంబర్ 9032891166. ఈ నంబర్కు సంప్రదించండి.
సో అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీధర్ యాలాల, వైబ్ గ్రూప్ చైర్మన్ అండి. సో ఇక్కడ మనం August 22nd, 23rd boxing and kick boxing event Telangana International Championship 2025ని మనం కండక్ట్ చేస్తున్నాము గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో అండి. ఇది ఫస్ట్ టైం ఇన్ ఇండియా అండి. 10 కంట్రీస్ నుండి 36 ప్లేయర్స్ వస్తున్నారు. అందరు ప్రొఫెషనల్ ఫైటర్స్, అందరు ఛాంపియన్స్ అండి. యూరోపియన్ ఛాంపియన్షిప్ లో, ఏషియన్ గేమ్స్ లో పార్టిసిపేట్ చేసిన ఛాంపియన్స్ అందరు వస్తున్నారు. సో ఇది కండక్ట్ చేయడానికి మెయిన్, ఈ ఈవెంట్ కండక్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అండి, ఇప్పటి వరకు మనకి ఒలింపిక్స్ కి ఒక వేదిక మన హైదరాబాద్ ఇండియాని అనుకుంటున్నారు 2037లో. దాంట్లో మన సీఎం గారి విజన్ ఏంటంటే ఆ ఒలింపిక్స్ ని హైదరాబాద్ లో కండక్ట్ చేయాలనుకుంటున్నారు. సో దాంట్లో ఏంటంటే మనం ఈ 10 కంట్రీస్ మీద ఇది ఫస్ట్ స్టార్ట్ మార్క్ అనమాట. సో 10 కంట్రీస్ ని మనం స్టార్ట్ చేస్తే మనం ఇంటర్నేషనల్ లెవెల్లో స్పోర్ట్స్ కండక్ట్ చేయొచ్చు. అలాగే ఇక్కడ క్లబ్ లెవెల్లో, రూట్ లెవెల్లో ఎవరైతే బాక్సర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. సో వాళ్ళు కూడా ఏంటంటే ఇంటర్నేషనల్ ప్లేయర్స్ తో రింగ్స్ పంచుకొని వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ తో వాళ్ళు కూడా గ్రో అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందుకే మన ఈవెంట్ ఏంటంటే హైదరాబాద్ లో చేస్తున్నాం. మెయిన్ గా హైదరాబాద్ నుండి ఫిమేల్ ప్లేయర్స్ కూడా తీసుకుంటున్నాము. సో టోటల్ గా 5 ప్లేయర్స్ ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు హైదరాబాద్ లో. సో ఆ మనకి క్లబ్ లెవెల్లో, రూట్ లెవెల్లో ఉన్న బాక్సర్స్ ని వాళ్ళకు ఒక ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ మనం ఇవ్వబోతున్నాం అండి.
ఆంధ్రప్రదేశ్ నుంచి ప్లేయర్స్ ఏమైనా ఉన్నారా?
ఆంధ్రప్రదేశ్ నుండి ఇప్పుడు రావట్లేదండి. నెక్స్ట్ ఈవెంట్ మనం ఆంధ్రప్రదేశ్ లో కూడా కండక్ట్ చేస్తాం. ప్రజెంట్ అయితే సో గవర్నమెంట్ సపోర్ట్ ఉందండి, ఎంకరేజ్మెంట్ ఉంది సీఎం గారిది మెయిన్ గా.
గవర్నమెంట్ సపోర్ట్ ఇట్లా ఉంది.
సో గవర్నమెంట్ స్పోర్ట్స్ మినిస్టర్ కానీ, సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ మనకు చాలా సపోర్ట్ ఇస్తున్నారు. వాళ్ళ సపోర్ట్ తోనే మనం ఇంత పెద్ద ఈవెంట్ చేయగలుగుతున్నాం అనమాట.
Timings and audience
ఓకే, సో ఈ టైమింగ్స్ ఏంటంటే international event timings 4, kick boxing, boxing event ఏంటంటే 4 o'clock gates open అవుతాయి. 6 o'clock matches, actual matches start అవుతాయి. 6 to 10 అండి. ప్రతిరోజు 10 బౌట్స్ ఉంటాయి. 10 బౌట్స్ అంటే 10 ఫైట్స్ ఉంటాయి అనమాట. బాక్సింగ్ కి 10 ఫైట్స్, కిక్ బాక్సింగ్ కి 10 ఫైట్స్ ఉంటాయి. అలాగే ఇది టికెటింగ్ ఈవెంట్ అండి. 999 నుండి టికెట్ స్టార్ట్ అవుతుంది. మనకి బుక్ my షోలో, డిస్ట్రిక్ట్ లో అండ్ మా వెబ్సైట్ లో అండ్ మా నంబర్స్ ఏవైతే డిస్ప్లే అవుతున్నాయో దానికి మీరు కాల్ చేస్తే టికెట్స్ కూడా వస్తాయి. సో దీని ఏంటండి?
ఇప్పుడు టికెట్లు ఎన్ని బుక్ అయ్యాయి? టికెట్లు ఎన్ని బుక్ అయ్యాయి ఇప్పటివరకు?
ఇప్పటి వరకు మనకు ఒక 1000 టికెట్స్ వరకు బుక్ అయ్యాయి. 1000 టికెట్స్ బుక్ అయ్యాయి. సో అలాగే ఏంటంటే మనం కొన్ని ఫ్రీ పాసెస్ కూడా ఇస్తున్నాము పిల్లలకి ఎంకరేజ్మెంట్ కోసం, స్కూల్ పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఎస్పెషల్లీ వాళ్ళకి కొన్ని ఫ్రీ పాసెస్ ఇస్తున్నాం, వాళ్ళు వచ్చి చూడడానికి కూడా.
Good afternoon అండి. I'm Stephen Anthony. I'm from Priya Events, and this is our first Ultimate Telangana's first, which will be conducted in Telangana. This is our first event, Telangana International Championship, which will be conducted by Priya Events and the Vibe Group. There will be 10 matches and 36 players who will be playing, and this will be conducted by Priya Events and the Vibe Group.
Hi, అందరికీ నమస్తే. This is Anand, movie director and dance master. So 24th August, so international WW championship జరుగుతుంది. సో ఈ ఆగస్ట్ 2025లో. సో అందరూ రావాలి. సో దీనికి ప్రియా ఈవెంట్స్ అండ్ వైబ్స్ మీడియా తరఫు నుంచి ఇది కండక్ట్ చేస్తున్నారు. సో అందరికీ all of you very best. So thank you.
Hi, అందరికీ నమస్తే. నా పేరు రాజేష్, dance master and executive producer and movies. So మన హైదరాబాద్లో ఎక్కడ లేని విధంగా తెలంగాణ ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్ అయితే చేస్తున్నాను అనమాట. ఇది చేసేవారు organisers Priya events and vibe media. So ఇలాంటి ఈవెంట్ అయితే హైదరాబాద్లో ఇంతవరకు జరగలేదు. వీళ్ళు ప్రీవియస్లో లుల్లు మాల్లో అయితే ఈవెంట్ చేశారు. అక్కడైతే మంచి టాక్ వచ్చింది ఈ ఈవెంట్ బాక్సింగ్ ఛాంపియన్స్ నుంచి. సో ఎక్కడ లేని విధంగా 10 కంట్రీస్ నుంచి 32 మెంబర్స్ బాక్సర్స్తో మన గచ్చిబౌలి స్టేడియంలో ఈవెంట్ అయితే చేస్తారు. ఈ ఈవెంట్ వచ్చేసి ఆగస్ట్ 21 నుంచి 24 దాకా చేస్తున్నారు అనమాట. సో ఈవెంట్ డీటెయిల్స్ అన్ని బుక్ my షోలో ఉంటాయి. అందరూ ఎవరైనా ఈవెంట్కి రావాలనుకుంటే బుక్ my షోకి వెళ్ళండి, బుక్ my షోలో బుక్ చేసి ఈవెంట్ చూడొచ్చు. సో మన హైదరాబాద్లో ఫస్ట్ మన కాంగ్రెస్ తెలంగాణ నుంచి సపోర్ట్ గిట్ట ఉంది. ఈ ఈవెంట్కి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అందరూ వస్తారు. సో చాలా మంది సపోర్ట్ చేస్తారు. సో మన హైదరాబాద్లో ఎప్పుడు లేని విధంగా అయితే ఈవెంట్ చేస్తారు. బాక్సింగ్ అంటే మనకు బయట కంట్రీస్లో అక్కడిక్కడ చూస్తాం కాబట్టి హైదరాబాద్లో ఫస్ట్ టైం అయితే చేస్తారు. సో ఈవెంట్కి అందరు రావాలి, ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నా. సో మర్చిపోకండి, బుక్ my షోలో టికెట్స్ దొరుకుతాయి. 21st to 24th వరకు ఈ ఈవెంట్ ఉంటుంది, 3 డేస్. Thank you.